శుభ సందర్భంలో మనం కూడా రావి నారాయణరెడ్డి గారి యొక్క 117వ జయంతిని పాల్గొనాలని అందరూ కూడా మిత్రులందరూ కూడా ప్రెస్ సభ్యులతో పాటు మన మిత్రులందరూ కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా సరే ఎన్నో కొంచెం దూరంగా ఉన్న ఇబ్బందులుగా మీరు వచ్చినందుకు మీకు అందరికీ రావి నారాయణ ట్రస్ట్ ఆధ్వర్యం నుంచి మీకు అందరికీ అభినందన తెలియజేస్తూ, నేడు భారతదేశంలోనే మొదటిసారిగా భూమి కోసం, వృత్తి కోసం, విముక్తి కోసం, అదేవిధంగా ఒక రాజరిక వ్యవస్థ, నిజాం రాజ వ్యవస్థకు, వెట్టి చాకిరి వ్యవస్థకు దున్నేవానికి భూమి కావాలి, వెట్టి చాకిరి విముక్తి కావాలని పిలుపునిచ్చినటువంటి మహానుభావుడు, జాతీయోద్యమ నేత కామ్రేడ్ రావి నారాయణ గారు. సరే, ఈ విషయాన్ని ఇంతపై మన నారాయణ గారు, చాడ గారు, మీరందరూ మిత్రులందరూ కూడా తెలుసుకుంటారు కాబట్టి రావి నారాయణ గారితో పాటు తెలంగాణ సాయుధ పోరాటాన్ని మనం మరి నేటి చరిత్ర నేటి యువకులు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ చరిత్ర తెలవకుండా తొలిదశ ఉద్యమం, మలిదశ ఉద్యమం అని ఈ ఉద్యమం వైపు తిరుగుతున్నది. అసలు తొలిదశ ఉద్యమం, మలిదశ ఉద్యమం కాకుండా తెలంగాణకే ఒక అస్తిత్వాన్ని తీసుకురావడంలో ఒక ప్రముఖ పాత్ర వహించినటువంటి మహానాయకులు, అందులో రావి, మత్తు, తర్వాత బద్దం లాంటి వాళ్ళు. వీరికి సహచరిగా నల్లగొండ జిల్లాలో ఆలేరు జనగామలో ఆనాడు ఆట్ల రామచంద్రరెడ్డితో పాటు మన ఏది భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు, దేవులపల్లి వెంకటేశ్వరరావు గారు ఆనాడు దాదాపుగా దీని పెద్ద ఎత్తున ఉద్యమం నడిపినటువంటి మహానుభావులు. నేటి కూడా భూ సమస్య పరిష్కారం కాలేదు, అసమానతలు కొనసాగుతున్నాయి. వీటికి వ్యతిరేకంగా నేటి ఇంతపై మనం జాతీయ నాయకులు చెప్పింది కాబట్టి రేపు 17వ తారీఖు నాడు సెప్టెంబర్ 17 తారీఖు జాతీయోద్యమంగా జరపాల్సినటువంటి అవసరం ఉన్నదని, ఆ వైపు మనం కృషి చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని ప్రభుత్వాన్ని కూడా నేను మొన్న ఉద్యమాల సందర్భంలో వారికి మెయిల్ పంపించాను ఈ ముఖ్యమంత్రి గారికి. దీన్ని తెలంగాణ ఉద్యమం యొక్క దాని ప్రాధాన్యత మీరు గుర్తిస్తలేరు. అప్పటి నుంచి కూడా దీని చరిత్రలో తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది. దానికి నాంది పలికినటువంటి రావి మత్తును కూడా పద్దవేలను గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని, తర్వాత 17 కాబట్టి నేను ఇప్పుడే నారాయణ గారు చెప్పారు, దాన్ని తప్పకుండా మీరు చేయాల్సినటువంటి అవసరం ఉందనేది వారి లెటర్ ద్వారా కూడా పంపించడం జరిగింది. సరే, ఏదేమైనా ఇంకొకటి మన రావి నారాయణ ట్రస్ట్ తరఫున వారి కుమార్తె వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఒక విగ్రహాన్ని పెట్టాలని ఒక విజ్ఞప్తి చేశారు. వారు ఇది ట్యాంక్ బండ్ మీద వారు ఒకటి మీద పెడితే దీన్ని ఆలోచన చేస్తున్నాం, పరిశీలిస్తామని చెప్పింది. దానికి ఇంకా నిర్ణయం తీసుకోలేదు. ఆ విధంగా దీన్ని మనం ఒత్తిడి చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి చేయాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా పాల్గొన్న వారికి అందరికీ ప్రత్యేకంగా రావి నారాయణ రెడ్డి ఆడిటోరియం తరపు నుంచి, అదేవిధంగా అమరవీరుల స్మారక ట్రస్ట్ తరపు నుంచి ప్రత్యేక తెలియజేస్తూ మీకు అందరికీ తెలియజేస్తున్నాం.